రిపోర్టింగ్ ప్రకారం ఏంటంటే పాలకుర్తి నియోజకవర్గంలో ఎర్రబెల్లి దయాకర్ గారిని ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని ఓడించడానికి కంకణం కట్టుకున్న కొద్దిమంది వ్యక్తుల్లో మొదటి వారిని మొదటి వారు మీరు అని నేను విన్నా. ఈ అంటే తన యొక్క ఓటమిలో మీరు ఎంతవరకు భాగస్వామ్యం అయ్యారంటారు?
రెండు వేల పద్దెనిమిదిలో జంగా రాఘవరెడ్డి గారు దయాకర్ రావు గారి మీద ఓడిపోయిన తర్వాత వారెందుకో వివిధ కారణాల చేత పాలకుర్తి నియోజకవర్గాన్ని వదిలిపెట్టాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించారు. నిర్ణయించినప్పుడు అప్పటి అధిష్టానం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వారి తర్వాత వచ్చిన మన ప్రస్తుత సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మీరు ది వెళ్ళిపోతే పాలకుర్తిని ఎవరికి అప్పగిస్తారని చెప్పేసి వారు వీరిని అడిగిర్రు. అడిగినప్పుడు డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్ గిరిజన సామాజిక వర్గం అరవై ఒక్క వేలు, ఓటర్లు నలభై తొమ్మిది వేలు, ఇరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, మాజీ జడ్పీ చైర్మను, అన్ని రకాలుగా తట్టుకునే శక్తి సామర్థ్యం ఉన్నది డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ అని చెప్పేసి ఈయన పరిచయం చేసిన మాట వాస్తవం, వాళ్ళు కూడా ఒప్పుకున్న మాట వాస్తవం. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారి కార్యక్రమం, రేవంత్ రెడ్డి గారి జోడో కార్యక్రమం, ప్రియాంక గాంధీ గారి సరూర్ నగర్ కార్యక్రమం, అలాగే గజ్వేల్లో రేవంత్ రెడ్డి గారి కార్యక్రమం, ఇంద్రవెల్లిలో అన్ని కార్యక్రమాలను కూడా ఒక జనరల్ స్థానంలో ఉన్న అభ్యర్థితో సమానంగా జనాలను మొబిలైజ్ చేసేసి అన్ని కార్యక్రమాలు చాలా విజయవంతంగా చేసింది డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్. సో అందులో భాగంగానే పాలకుర్తిలో దయాకర్ రావును ఓడించగలడు అని చెప్పేసి అందరు నమ్మారు, ప్రజలు కూడా నమ్మారు. చివరి నిమిషం వరకు నాకు టికెట్ వస్తుందని చెప్పేసి నేను కూడా ఆశించిన, అందరు కూడా చెప్పారు. కానీ రాజకీయ కారణాల చేత రాలేకపోయింది దయాకర్ రావును. అందుకే టికెట్ రాకపోయినా సరే చెల్లెమని గెలిపించాలనే ఉద్దేశంతో ఒక పట్టుదలతోని పాలకుర్తిలో పనిచేసిన మాట వాస్తవం. దయాకర్ రావును ఓడించే దాంట్లో ముఖ్య భూమిక నాదే ఉందని చెప్పేసి కూడా నేను కూడా ఒప్పుకుంటాను.
సో నాలుగు చద నాలుగు స్తంభాల చదరంగ పాటలో ఒక స్తంభాన్ని, అంటే మీకు సంబంధించినటువంటి ఒక స్తంభాన్ని ఇరిచే ప్రయత్నం చేశారు. ఆడ మీరు గెలిచారు. గెలిచిన తర్వాత మళ్ళీ మీరు ఎంపీ టికెట్కి ప్రయత్నం చేస్తున్న టైంలో మీ యొక్క ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ఏమన్నా సపోర్ట్ ఇస్తున్నారా మీకు?
వంద శాతం
అన్నా నువ్వు నువ్వు ఎంపీగా ఉండాలి, ఎంపీగా నిలబడాలి అని ఇస్తున్నారా?
వంద శాతం. ఎందుకంటే ఒక వ్యవస్థను మార్చేసి ఇంకో వ్యవస్థను తీసుకొచ్చే క్రమంలో అందరికీ తెలిసిన విషయమే, ఈ టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, దయాకర్ రావు పేరు కూడా చాలా ప్రస్ఫుటంగా వినిపించే పేరు. అయితే దయాకర్ రావును ఓడిస్తే చుట్టుపక్కల ప్రాంతంలో వరంగల్, పాత వరంగల్ కావచ్చు, పాత ఖమ్మం కావచ్చు, పాత నల్గొండ కావచ్చు, ఆ ప్రభావం వేరే కాన్స్టిట్యున్సీల మీద ఉంటుందని చెప్పేసి గౌరవ మా పీసీసీ అధ్యక్షులు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వాళ్ళు ప్లాన్ చేసిన ప్లాన్లో భాగంగానే చివరి నిమిషం వరకు కూడా నేను పనిచేసిన తర్వాత అప్పటి పరిస్థితులను బట్టేసి యశస్విని రెడ్డి గారికి టికెట్ వచ్చింది, నేను పనిచేసిన. ఈరోజు యశస్విని రెడ్డి గారు ఖచ్చితంగా నా కోసం ఎక్కడంటే అక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మా సేవలను వాళ్ళు గుర్తించారు.
ఇంకో మాట ఏంటంటే భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఇప్పటికీ పది సంవత్సరాలు నింపుకున్నది. ఈ యొక్క పది సంవత్సరాల్లో భారతదేశం ఎన్నో ఎన్నో విధాలుగా కొంచెం ముందుకు పోయిందనే భావన ఈరోజు దేశ ప్రజలందరిలో ముందు అనిపిస్తున్నటువంటి సత్యం. సో దీన్ని దాటేసి మీ పార్టీ గెలవడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేయగలరు?
ప్రచార మాధ్యమాలను పూర్తి స్థాయిలో అణగదొక్కడంలో కానీ ఉపయోగించడంలో కానీ మోడీకి మించిన సిద్ధస్తుడు లేడనే సంగతిని జనాలందరూ ఈరోజు ఒప్పుకుంటా ఉన్నారు. వారు చేసింది తక్కువ, ప్రచారం ఎక్కువ చేసుకుంటా ఉన్నారు. వారు ఏం చేసిరంటే కొన్నిట్లలో సక్సెస్ సాధించారు. ఏంది, దేశాన్ని హిందూ ముస్లిం లాగా డివైడ్ చేయాలని చెప్పేసి, మతాలు కులాలని చెప్పేసి కొన్ని వర్గాలు సృష్టించాలని చెప్పేసి, ఉన్నవాడు లేనోడు అని చెప్పేసి భేదాభిప్రాయం తీసుకురావాలని చెప్పేసి, ఎవరైనా మాట్లాడితే రాముడి గురించి మాట్లాడితేనే దేశభక్తుడు, లేకుంటే భక్తుడు కాదని చెప్పేసి ఇటువంటి విషయాల్లో మోడీ గారు విజయం సాధించారు. కానీ ప్రజలనందరినీ కూడా ఏకతాటిపై వసుదైక కుటుంబకం, అన్ని మతాలు సమానము, ప్రజలందరూ కలిసి ఉండాలి, స్నేహభావంతో ఉండాలి, శాంతియుతంగా ఉండాలని చెప్పేసి వారు ఏ ఏ రోజు కూడా ఆలోచించలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు రామ మందిరము జై శ్రీరామ్ అని చెప్పేసి రాముణ్ణి రాజకీయ నాయకుడిని చేసిన వ్యక్తి ఎవరంటే మోడీ గారు. ఈరోజు ప్రతి ఫోటోలో ఎవరైనా సరే మనం వాడుకుంటే ఏంటంటే మనము బీజేపీ పార్టీ నుండి మోడీ, అమిత్ షా, లేకుంటే రాజ్నాథ్ సింగ్ అని చెప్పేసి ఇట్లా ఫోటోలు పెట్టాలి. వాళ్ళు ఏం ఫోటోలు పెడుతున్నారు? మోడీ గారి ఫోటో పెడుతున్నారు, దాని మధ్యలో రాముడి ఫోటో పెడుతున్నారు, దాని తర్వాత అమిత్ షా ఫోటో పెడుతున్నారు. అంటే రాముడు రాజకీయ నాయకుడా? అంటే అందరి దేవుణ్ణి కొందరి దేవుడుగా మారుస్తున్నది, రాముడి యొక్క ఔన్నత్యాన్ని తగ్గిస్తున్నది ఈరోజు మోడీ గారు. అంటే దేశాన్ని తిరోగమనంలోకి తీసుకెళ్తున్నది మోడీ గారు. వారేదో బాగు చేసిరని చెప్పేసి అనడం పొరపాటు. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి చెందాలంటే మౌలిక సదుపాయాలు ఏర్పాటు కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది, దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చింది. వాటి మీదనే నెక్స్ట్ లెవెల్కు పోతూ ఉంటుంది. మోడీ గారు లేకపోయినా సరే ఇంతకన్నా మంచి అభివృద్ధి జరిగేది. ఇప్పుడు అభివృద్ధి ఏం జరిగిందంటే ప్రజల్లో భేదాభిప్రాయాలు, అంటే అనైక్యత, డివిజను అనే దాంట్లో అభివృద్ధి జరిగింది. దానికే భారత
మీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో, మీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశంలో ఎన్నో దాడులు జరిగినాయి. ఎవరి చేత? టెర్రరిస్టుల చేత, టెర్రరిస్టుల చేతుల మీదుగా. అంటే బాంబుల ఆత్మాహుతి దాడులే కావచ్చు, బాంబుల దాడులే కావచ్చు, హైదరాబాద్లో కానీ, ముంబైలో కానీ, ఢిల్లీలో కానీ చాలా అనేక చోట్ల అటువంటి చాలా జరిగినాయి దాడులు. బట్ బీజేపీ వచ్చిన తర్వాత ఇలాంటి దాడులు చాలా వరకు తగ్గిపోయినాయి. సో మరి పోలిక లేదంటే దాని దానికి దానికి మీకు
దాడులు పో అంటే ఎవరో దాడి ఆపేస్తే ఆగేది, లేకుంటే ఎవరో దాడి చేయమంటే చేసేది కాదు దాడులు. ప్రజల్లో ఒక రకమైన అన్రెస్ట్ ఉన్నప్పుడు, లేకుంటే వారికి సమాజంలో వారి సమస్యలను ప్రకటించే దాంట్లో అవగాహన లేనప్పుడు దాడి అనే మార్గాన్ని ఎంచుకుంటారు. ఈరోజు ఏంటంటే చాలామంది యువకులు చదువుకున్నారు. దేశం శాంతియుతంగా అయితే ముందుకు పోతుందా లేకుంటే ఘర్షణతోని ముందుకు పోతుందా అని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే ఈరోజు ఒక వర్గం వాళ్ళను మీరు దాడి చేయొద్దురా అని చెప్పేసి మోడీ ఆపగలుగుతుండా, లేకుంటే ఇంకో వర్గాన్ని మీరు దాడి చేయండి అని చెప్పేసి ఉసిగొల్పగలుగుతుండా? అది ప్రజల్లో వచ్చిన అవగాహన. కాలక్రమేణా పక్క దేశాలను చూస్తాం. ఈరోజు మీడియా చాలా ఫాస్ట్గా డెవలప్ అయింది. ఆ రోజు వార్తాపత్రికలు చదివి మనం న్యూస్ చదువుకునే వాళ్ళం. ఈరోజు ఈరోజు ఇక్కడ జరుగుతున్న దాడి అమెరికాలో ఉత్తరమైన వన్ సెకండ్లో తెలిసిపోతున్నది. వ్యవస్థ ఆ రకంగా డెవలప్ అయింది. ఇది ఒక భారతదేశానికి సంబంధించిన వ్యవస్థ కాదు, ఇది ప్రపంచం మొత్తానికి సంబంధించిన మీడియాలో వచ్చిన ఒక విప్లవాత్మకమైన మార్పుల ద్వారా వచ్చిన ఒక అవగాహన, సమాజంలో వచ్చిన అవగాహన, దాన్ని ముస్లింలు అర్థం చేసుకుంటున్నారు, హిందువులు అర్థం చేసుకుంటున్నారు, కింది వర్గాలు అర్థం చేసుకుంటున్నారు, క్రిస్టియన్లు అర్థం చేసుకుంటున్నారు. ఈరోజు మనము ఎంతో మాట్లాడే మన మోడీ గారు ముస్లిం కంట్రీల మీద ఆయిల్ కోసం రోజు ఆధారపడతా ఉన్నారు. మన ముస్లిం సమాజంతో మనం ఈరోజు అంటే మనం వద్దని చెప్పేసి అనుకుంటామా? మన అవసరం కోసమేమో ముస్లిం దేశాల మీద ఆయిల్ కోసం ఆధారపడతాము, మరి ఇక్కడేమో హిందూ ముస్లిం అని చెప్పేసి డివిజన్ చేస్తాము. ఇటువంటి crooked politics, divisive politics Modi గారు మానుకోవాలి. ఇదే విషయాన్ని రేపు పార్లమెంట్లో పోయినప్పుడు కూడా ఈ దేశం మొత్తాన్ని కూడా ఈ అంశంలో కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి అవగాహన కల్పిస్తామని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.
మీరు మీరు ఇప్పుడు చెప్పండి, ఎన్ని సీట్లతోని బీజేపీ పార్టీని ఓడించి మీరు ఎన్ని సీట్లతో తేడాతో గవర్నమెంట్ని, కొత్త గవర్నమెంట్ని ఏర్పరచగలరని మీరు భావిస్తున్నారు సెంట్రల్? ఈసారి
కాంగ్రెస్ ముక్త్ భారత్ అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రకటించేసి కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా రాదు అని చెప్పేసి అన్నప్పుడు మేము నూట అరవై సీట్లు సాధించాము. మొన్న పార్లమెంటులో మోడీ గారు కాంగ్రెస్కు కేవలం నలభై సీట్లే వస్తాయని చెప్పేసి అన్నారు. అంటే జీరో నుండి నలభై సీట్లు వస్తాయని చెప్పేసి ఆ రోజు చెప్పిన మోడీ ఈరోజు నలభై పెరుగుతాయని చెప్పేసి, అంటే నలభై రెట్లు మేము సీట్లు పెంచేందుకు సిద్ధంగా ఉన్నాం. అంటే నూట అరవై ఇంటూ నలభై అని లెక్కేసేస్తే పదహారు నాలుగు ఐదు వందల ఇరవై సీట్లు, అంటే అన్ని మొత్తం సీట్లు మొత్తానికి టోటల్ సీట్స్ కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పేసి మోడీ చెప్పకనే చెప్పారు. కానీ మా కాన్ఫిడెన్స్ ఏంటంటే ఈరోజు ప్రజాస్వామ్యవాదులు మోడీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ దేశం మొత్తంలో ఏకం కాబోతా ఉన్నారు కాబట్టి మేము నాలుగు వందల సీట్లకు తక్కువ కాకుండా కాంగ్రెస్ పార్టీ మేము గెలవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి కాబోతున్నారు. అది మా రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడానికి. సో మా ముఖ్యమంత్రి గారి ఆశయాలను మేమందరం ముందుకు తీసుకెళ్తాం. మేము
ఒక్క పదంలో చెప్పండి సార్, mahabubabad నియోజకవర్గ ప్రజలందరికీ మీకు ఉంది ఎందుకు ఓటేయాలి, మీరు ఏ విధంగా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు సార్ చెప్పండి.
mahabubabad ప్రజలందరికీ మన యువసేన ఛానల్ ద్వారా కోరేది ఒక్కటే, చాలామంది ఆశావులు పోటీలో ఉన్నారు, కానీ మీ ఆశయాలను, మీ భాషను, మీ యాసను, మీ గోసను పార్లమెంటులోను సరియైన భాషలో, సరియైన రీతిలో, సరియైన వేదిక మీద స్పష్టంగా తెలియజేసే వ్యక్తి ఎవరంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్. మీరు ఒక్కసారి నా గురించి ఆలోచించండి, ఐదు సంవత్సరాలు మీ గురించి ఆలోచిస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు మాట ఇస్తా ఉన్నాను. మీరు డాక్టర్ లక్ష్మీనారాయణకే టికెట్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పిన ప్రతి ఒక్క తమ్ముడికి, అన్నకు, చెల్లెకు, అక్కకు వారి వారి ఆలోచనను నిజం చేసేందుకు అహర్నిశలు ఐదు సంవత్సరాలు పనిచేస్తా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. భాష పట్ల అవగాహన, పార్టీ పట్ల ప్రేమ, ప్రజల పట్ల పూర్తి అవగాహన, అన్ని రకాలుగా ముందున్నాను కాబట్టి ఎవరో వేరే వాళ్ళను ఎవరినైనా పోల్చండి, మనలో అన్ని అంశాల్లో సమానంగా పోటీ పడే వాళ్ళు ఎవరైనా ఉంటే వారి గురించి కూడా మాట్లాడండి. కానీ లేనప్పుడు మాత్రం డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ సూటబుల్ క్యాండిడేట్ అని చెప్పేసి మీరు చెప్పడము, మీ మాటను మీడియా వింటుంది, దేశం వింటుంది, ప్రజలు వింటారు. మరి దీంట్లో ఏదైతే సర్వేలలో ఈ మధ్యలో సర్వేను చూసేసి క్యాండిడేట్లు సెలెక్ట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు, మీ మాటే ఆయుధం అవుతుందని చెప్పేసి ఈ సంగ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో ఇదండి Mahabubabad నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి, అంటే ఎంపీ టికెట్ కోసం పోరాడుతున్నటువంటి అభ్యర్థితో మనం నేరుగా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేసినాం. చూద్దాం, రానున్న కాలంలో అన్నగారికి ఎంపీ టికెట్ దక్కాలని మనసారా మా యువసేన టీం నుంచి కోరుకుంటున్నాం. అన్నగారు, all the best.
Thank you, thank you very much.
మీకు ఈసారి ఖచ్చితంగా సీట్ రావాలని కోరుకుంటున్నాం.
మీరు మీ విలువైన సమయాన్ని వెచ్చించేసి మమ్మల్ని మహబూబాబాద్ పార్లమెంటుకు పరిచయం చేయడానికి చేసిన ప్రయత్నానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మీరు ఏ ఉద్దేశంతోనైతే ఈరోజు ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారో మీ ఉద్దేశాలను, మీకు చెప్పిన మాటలన్నింటినీ కూడా ఖచ్చితంగా ప్రజల కోసం చేసి చూపిస్తామని చెప్పేసి మీ మీడియా ద్వారా జనాలకు తెలియజేస్తా ఉన్నాం.
Thank you so much.
జై కాంగ్రెస్.
Stay tuned to Yuvasena.